దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడు పొందుకొనును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ స్నేహితులారా, మనము విశ్వాసంతో దేవుని మనం అడిగినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఆయన అడుగు వారందరికీ ధారాళంగా దయచేయు దేవుడు. ఏ మనుషుడైనా సరే తన కుమారుడు రొట్టెనడిగితే రాతినిచ్చునా, చేపనడిగితే పామునిచ్చునా? మరి మన పరలోకపు తండ్రి అంతకంటే శ్రేష్ఠుడే కదా. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, నమ్మకంతో విశ్వాసంతో అడిగినట్లయితే ఆయన మరి మనకు ధారాళంగా అనుగ్రహించే దేవుడు, పరిపూర్ణంగా ఆయన అనుగ్రహించే దేవుడు. పరలోకపు తండ్రి మరి తన యొక్క మహిమైశ్వర్యంలో మన యొక్క ప్రతి అవసరమును ఆయన తీర్చే దేవుడు. అడిగినవి మరి దేవునిలో మరి పొందుకున్నామని ఆయనకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు మరి మనం చెల్లించినట్లయితే మరి ప్రార్థన ప్రతి ఒక్క పరిస్థితులను మారుస్తుంది.